హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో గురుకులాలకు సంబంధించిన ఆర్ట్ టీచర్స్ పరీక్ష అనేది రద్దు కావడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా గురుకుల ఆర్ట్ టీచర్స్ పోస్టులకు మళ్ళీ పరీక్ష నిర్వహించాలి, ఆల్రెడీ జరిగిన ఎగ్జామినేషన్ని క్యాన్సిల్ చేయాలని మనకి ఇక్కడ హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాస్తవానికి ఏమైందంటే ఈ గురుకులకు సంబంధించిన ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్లది నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎగ్జామినేషన్ని బైలింగ్వల్లో కండక్ట్ చేస్తామని నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అంటే తెలుగు మీడియంలో వాళ్ళు తెలుగు మీడియంలో రాసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో రాసుకోవచ్చు. అంతకన్నా ముందు 2 సార్లు వచ్చిన గురుకుల నోటిఫికేషన్లో మాత్రం కేవలం ఇంగ్లీష్ మీడియంలోనే ఎగ్జామినేషన్ ఉండే. బట్ ఈసారి ఇచ్చిన నోటిఫికేషన్లో రెండు లాంగ్వేజ్లో రాసుకోవచ్చు. అంటే చాలామంది వరకు ఈ కోర్సులు చేసిన దాంట్లో తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న వాళ్ళు ఉండే, బట్ వాళ్ళు కూడా ఎగ్జామినేషన్ అంతా కూడా తెలుగు మీడియంలోనే ప్రిపేర్ అయినారు. అన్ని గురుకుల షెడ్యూల్స్ వచ్చిన దాంట్లో ఫస్ట్ డేలో 3 సెషన్లలో ఈ ఆర్ట్ క్రాఫ్ట్ అట్లాగే పెయింటింగ్ సంబంధించిన ఇతరత్ర ఎగ్జామినేషన్స్ అనేవి ఫస్ట్ డే 3 సెషన్లలో జరిగింది. ఎగ్జామినేషన్ ఆన్లైన్లో కండక్ట్ చేశారు, అందరూ కూడా బైలింగ్వల్లో ఉంటుందనే ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయితే మాత్రం కేవలం ఇంగ్లీష్ మీడియంలోనే అక్కడ క్వశ్చన్ పేపర్ అనేది అవైలబుల్ ఉండే. చాలామంది అప్పుడు గందరగోళానికి గురి కావడం జరిగింది. కొంతమంది ఎగ్జామినేషన్ సెంటర్లోనే హాల్లోనే లొల్లి చేయడం అనేది జరిగింది. సో ఏదేమైనా ఆ రోజు మాత్రం 3 సెషన్లలో నిర్వహించిన ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే ఎవరైతే ప్యూర్ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి ఉండి వాళ్ళు తెలుగు మీడియంలోనే ప్రిపేర్ అయిన దాంట్లో కొంతమంది కోర్టును ఆశ్రయించడం జరిగింది. దాంట్లో ఎస్పెషల్లీ అయితే గద్వాల జిల్లాకు చెందిన జి వినోద్తో పాటు ఇతర జిల్లాలకు చెందిన 8 మంది హైకోర్టులో పిటిషన్ని దాఖలు చేయడం జరిగింది. మరి వీళ్ళు పిటిషన్ దాఖలు చేస్తే దానిపైన జస్టిస్ పుల్లా కార్తిక్ గారు విచారణ చేపట్టడం జరిగింది. అయితే బోర్డు తరపున న్యాయవాది ఏమన్నాడు, గురుకులాల్లో ఆంగ్ల బోధన జరుగుతుంది, మొత్తం ఇంగ్లీష్ మీడియంలోనే టీచింగ్ ఉంది, గతంలో ఇచ్చిన రిక్రూట్మెంట్లో రిక్రూట్ అయిన వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియంలోనే బోధన చేస్తున్నారు, కావున వీళ్ళకు కూడా ఇంగ్లీష్ మీడియంలోనే మేము పెట్టినామని చెప్పిండు. బట్ ఫైనల్గా కోర్టు ఏమనేది, మీరు నోటిఫికేషన్లో బైలింగ్వల్ ఇచ్చిరు కావున తెలుగు మీడియంలో ప్రిపేర్ అయిన వాళ్ళపైన వివక్ష చూపడమే జరుగుతుందని ఇక్కడ రాజ్యాంగంలోని షెడ్యూల్ 8 ఆర్టికల్ 14O ప్రకారం ఇది విరుద్ధమని ఇక్కడ తెలపడం అనేది జరిగింది. సో మొత్తం మీదుగా హైకోర్టు మాత్రం దీన్ని క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఎగ్జామినేషన్ని 2 లాంగ్వేజ్లలో కండక్ట్ చేయాలని నిర్ణయించడం జరిగింది. మరి దీనికి సంబంధించి బోర్డు ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది, మరి మళ్ళీ ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ ఎప్పుడు ఇస్తుంది అనేది మాత్రం ఇంకా మనకు అప్డేట్ రావాల్సిన అవసరం అయితే ఉంది. సో ఎవరైతే ఈ ఆర్ట్ క్రాఫ్ట్ ఎగ్జామినేషన్స్ అప్పుడైతే రాశారో ఆ ఎగ్జామినేషన్ మొత్తం మీద క్యాన్సిల్ అయిందన్నట్లుగా మీరైతే భావించి మీ యొక్క ప్రిపరేషన్ని మాత్రం ఏదైనా ఉంటే మళ్ళీ రీస్టార్ట్ చేయాల్సిందిగా నేనైతే ఇక్కడ సజెస్ట్ చేస్తున్నా. ఎందుకోసమంటే కంపల్సరీగా ఈ రిక్రూట్మెంట్ ఇంకా అంతా కంప్లీట్ కాలేదు మిగిలిన కేటగిరీ పోస్టులది. సో దాంతోపాటు మీకు కూడా అపాయింట్మెంట్ చేయాలనుకుంటే మళ్ళీ ఒకసారి కూడా దీనికి ఎగ్జామినేషన్ వీలైనంత తొందరగా వీళ్ళు కండక్ట్ చేసే పరిస్థితి కూడా కనబడుతుంది. కావున మీరు యొక్క ప్రిపరేషన్ని రీస్టార్ట్ చేస్తే బాగుంటుందండి. ఇవే కాకుండా గురుకుల రిక్రూట్మెంట్లో అనేక రకాల కేటగిరీ పోస్టులపైన కేసెస్ అనేవి పడ్డాయి. బట్ ఇటువైపు ఎలక్షన్స్, మరోవైపు గురుకుల బోర్డులో ట్రాన్స్ఫర్స్ కావడం, కొత్త వాళ్ళు రావడం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్గానే కనబడుతుంది. వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా మనకు వచ్చేది ఉంది. ఆ అప్డేట్స్ వచ్చిన తర్వాత వాటన్నింటిని కూడా నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.